విబూది శివాలయాల్లోనూ బాబా మందిరాల్లోనూ భక్తులంతా క్యూలు కట్టి మరీ అందుకుంటారు. ప్రసాదంలా భావించి కళ్లకద్దుకుని చిటికెడి నోట్లో వేసుకుని మరికాస్త నుదుట ధరిస్తుంటారు. ఇంతకీ అసలు ఆ విభూతిలో ఏముంది, దాన్ని ఎలా తయారు చేస్తారు, ఎందుకు ధరిస్తారు, రండి మరి తెలుసుకుందాం. దైవం మీద భక్తితోనో, కోరుకున్నది నెరవేరుతుందనో, దుష్టశక్తులు దరిచేరవనో కారణమేదైతేనేం భస్మధారణను ధార్మిక ఆచారంగా భావిస్తారు శైవులు, అద్వైతులు. వీరంతా ఎక్కువగా విభూది అంటే విభూతిని నుదుటనే పెట్టుకుంటారు. సాయిబాబా భక్తులు విభూతిని ధరిస్తారు, ప్రసాదంలా నోట్లోనూ వేసుకుంటారు. విభూది అంటే పవిత్ర భస్మం అని, శక్తివంతమైనదని, ప్రకాశవంతమైనదని, ఐశ్వర్యకారకం అని, పాపాల్ని నశింపజేసేదని, అలాగే రకరకాలుగా అర్థాలు చెబుతుంటారు. విభూతిని పాపాల్ని నశింపజేసే భసితం, జ్ఞానాన్ని పంచే భస్మం, చెడును కడిగే క్షారం, భూత ప్రేత పిశాచుల నుంచి కాపాడే రక్ష, ఆధ్యాత్మికతను పెంచుతుందన్న అర్థంలో విభూది. విభూతిని ఇలా 5 రకాలుగా పిలుస్తారు. అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈశత్వం, వసిత్వం అనే అష్టసిద్ధులను కలిగిస్తుందని నమ్ముతారు చాలామంది. కట్టె మొత్తం కాలిపోయి కాలడానికి ఏమీ లేని అంతిమ స్థితే ఈ భస్మం అని, నాశనం లేని పదార్థమని, రూపాలు నశించినప్పటికీ సత్యం చెక్కు చెదరదని, అదే భగవత్ స్వరూపమని, బూడిదని చెప్తారు. విభూతితో అభిషేకించినా దీన్ని ధరించినా శివుడు ప్రసన్నుడవుతాడని, అలాగే కష్టాలన్నీ తొలగి సుఖశాంతులు కలుగుతాయని కూడా విశ్వసిస్తారు. అయితే విభూతి ధారణ కేవలం నమ్మకమేనా, ఆధ్యాత్మికతను పెంచే సంస్కృతి సాంప్రదాయాలకే పరిమితమా అని అడిగితే గనక శాస్త్ర నిపుణులైనా కాదనే చెప్తారు. ఇందులో ఔషధ గుణాలున్నాయని, అందుకే దీన్ని ఆయుర్వేద మందుల్లోనూ వాడుతున్నారని చెప్తారు. ఇది శరీరంలోని తేమని, శీతలాన్ని అంటే జలుబుని, తలనొప్పుల్ని తొలగించటంతో పాటు చర్మ సంబంధ అలర్జీలను నివారిస్తుందట. విభూతిలో అల్యూమినియం, పొటాషియం వంటి సూక్ష్మ మూలకాలు ఉండటమే ఇందుకు కారణం. చీడపీడలు పట్టకుండా మొక్కలపై బూడిద చల్లినట్టే శరీరానికి విభూతి పూయడం వల్ల చర్మరంధ్రాలు తెరుచుకుని విసర్జకాలు బయటకు వస్తాయి. రక్తం శుభ్రపడుతుంది, వ్యాధికారక క్రిములు నశిస్తాయి. భస్మం గాయాలకు మందుగా పనిచేస్తుంది. ఆ కారణంతోనే దీన్ని సాధువులు అలాగే యోగులు కొన్ని ప్రత్యేక భాగాల్లో ధరిస్తారట. ముఖ్యంగా దీన్ని గోమయంతో తయారు చేయడంతో అందులోని యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు అనారోగ్యాన్ని దూరం చేస్తాయట. విభూతిని ధరించటం వల్ల శరీర ఉష్ణోగ్రత అదుపులో ఉంటుంది. జ్వర బాధితులకి నుదుటిపై తడి విభూతిని పూస్తే గనక ఉష్ణోగ్రత తగ్గుముఖం పడుతుంది. చెవుల వెనక 72,000 శరీర నాడులు కలుస్తాయి. వాటిల్లోని వాపు లేదా కొవ్వు కీళ్ల వాపులకు కారణమవుతుందట. ఈ భాగంలో విభూతి పెట్టడం వల్ల ఆ సమస్య రాదట. మొత్తంగా విభూతి ధారణ వల్ల శారీరకంగానూ మానసికంగానూ శక్తివంతులుగా ఉంటారట. చెట్టంత మనిషే కాదు, చెట్టు కాలినా చివరకు మిగిలేది బూడిదే. అయితే ఏ బూడిదైనా విభూదేనా అంటే కాదనే చెప్పాలి. సాధారణంగా గోమయ భస్మాన్నే విభూతిగా చెప్తారు. ఆవు పేడను సేకరించి పిడకలు లేదా ఉండలుగా చేసి ఆరబెడతారు. ఆ పేడలో దాదాపు 16 రకాల ఔషధ గుణాలున్న ఆకులుంటాయట. ఈ పిడకల్ని ధాన్య పొట్టుతో గాని గడ్డితో గాని అరలు అరలుగా పేర్చి మాస శివరాత్రి రోజున వేద మంత్రోచ్చారణల మధ్య కాల్చుతారు. ఈ పద్ధతినే విరజ హోమం అని అంటారు. కాలాక వచ్చిన బూడిదను తడిపి ఆరబెడతారు. దీన్నే దిమ్మలుగా చేస్తారు. వీటిని విభూది పండ్లు అని అంటారు. పొడి రూపంలో కూడా ఉంచుతారు. విభూతిని ఎక్కువగా తమిళనాడు, కర్ణాటకల్లోని గుడులకు అనుసంధానమై ఉండే గోశాలల్లో తయారు చేస్తుంటారు. అలాగే రకరకాల ఔషధ మొక్కల్ని వాడి చేసే హోమాల నుంచి కూడా విభూతిని సేకరిస్తారు. ఇలా పలు గుడుల్లో విభూతిని చేస్తుంటారు. హోమ, మారేడు భస్మాలను కూడా విభూతిగా వాడతారు. హోమ భస్మంలో ఆవు పేడతో పాటు 108 మూలికలు, సుగంధ ద్రవ్యాలు, ఆవు నెయ్యి ఉంటాయి. అహాన్ని, కోరికల్ని అగ్నికి ఆహుతి చేశామన్న దాని గుర్తుగా హోమగుండంలో మిగిలిన ఆ పవిత్ర భస్మాన్ని ధరిస్తుంటారు సాధువులు. దీన్ని పూసుకోవడం వల్ల హోమంలో వాడిన మూలికా గుణాలన్నీ ఒంటికి పడతాయని విశ్వసిస్తారు. ఇక మారేడు ఉత్తమోత్తమ ఔషధ గుణాలున్నది కాబట్టి దీని భస్మాన్ని విభూదిగా పెట్టుకుంటారు. కొన్ని చోట్ల ఊకతోనూ చేస్తుంటారు. ఇతర ప్రాంతాలతో పోలిస్తే పుట్టపర్తి సత్యసాయిబాబా ఆశ్రమంలో విభూది వినియోగం చాలా ఎక్కువట. ఏటా దాదాపు 100 మెట్రిక్ టన్నుల వరకు ప్రసాదంగా విక్రయిస్తారు ఇక్కడ. పద్ధతి ప్రకారం అయితే ఉంగరపు వేలు, బొటన వేళ్లతో విభూదిని తీసుకొని కనుబొమ్మల మధ్య, గొంతు మీద, ఛాతీ మీద ఎక్కువగా ధరిస్తారు. నుదురు, మెడ, భుజాలు, చేతి మడమలు, మోచేతుల్లోనూ పూస్తారు. విభూతిని తడిగా లేదా పొడిగా గాని పెట్టుకుంటారు. స్త్రీలు, సన్యాసులు పొడి విభూతిని ధరిస్తే పురుషులు నీటితో తడిపిన భస్మాన్నే ధరించాలని అంటారు. కానీ ఎవరు ఎలా పెట్టుకున్నా విభూతి ధారణ ఆధ్యాత్మిక భావాల్ని పెంపొందిస్తూ అనారోగ్యాన్ని అరికడుతుందన్నదే అందరి నమ్మకం. చూసారా విభూతికి ఉన్న చరిత్ర? ఇలాంటి అద్భుతమైన అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు చేయాల్సిందల్లా సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అంతే కదండి. దాంతోపాటు మీ చక్కటి సలహాని, సూచనని, లేదంటే మీ విమర్శను కూడా పంపించండి. పంపిస్తారు కదా.